మండలాన్ని సందర్శించడం జరిగింది. ధరణి పెండెన్సీ తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంలో తహసీల్దార్ అండ్ వాళ్ళ స్టాఫ్తో ఒకసారి ఇంటరాక్ట్ కావడం జరిగింది. తహసీల్దార్ గారు మాడ్యూల్ వారీగా వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మాడ్యూల్ ఇచ్చి పెండెన్సీ క్లియర్ చేయడం కోసం సెక్షన్స్ ఇచ్చేసారు. వారు ఏ రోజుకు ఆ రోజు టార్గెట్ ప్రకారంగా పరిష్కరించడానికి ఫైల్ అన్నీ కూడా తయారు చేసి ఎంఆర్ఓ గారి దగ్గర ఉంచుతున్నారు. ఆ ఫైల్ అన్నీ కూడా ఎంక్వైరీ పూర్తయి తహసీల్దార్ గారి లాగిన్ నుంచి నా లాగిన్కి ఏ రోజుకు ఆ రోజు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించిన ఎంక్వైరీస్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది. ఇంకా స్టూడెంట్స్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళకి త్వరితగతిన సర్టిఫికేట్స్ అందజేయమని తెలపడం జరిగింది. ఇంకా ఇక్కడ లాంగ్ పెండింగ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలుసుకోవడం కోసం నేను ఈ మండలాన్ని సందర్శించడం జరిగింది. మండలాన్ని సందర్శించడం జరిగింది. ధరణి పెండెన్సీ తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంలో తహసీల్దార్ అండ్ వాళ్ళ స్టాఫ్తో ఒకసారి ఇంటరాక్ట్ కావడం జరిగింది. తహసీల్దార్ గారు మాడ్యూల్ వారీగా వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మాడ్యూల్ ఇచ్చి పెండెన్సీ క్లియర్ చేయడం కోసం సెక్షన్స్ ఇచ్చేసారు. వారు ఏ రోజుకు ఆ రోజు టార్గెట్ ప్రకారంగా పరిష్కరించడానికి ఫైల్ అన్నీ కూడా తయారు చేసి ఎంఆర్ఓ గారి దగ్గర ఉంచుతున్నారు. ఆ ఫైల్ అన్నీ కూడా ఎంక్వైరీ పూర్తయి తహసీల్దార్ గారి లాగిన్ నుంచి నా లాగిన్కి ఏ రోజుకు ఆ రోజు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించిన ఎంక్వైరీస్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది. ఇంకా స్టూడెంట్స్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళకి త్వరితగతిన సర్టిఫికేట్స్ అందజేయమని తెలపడం జరిగింది. ఇంకా ఇక్కడ లాంగ్ పెండింగ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలుసుకోవడం కోసం నేను ఈ మండలాన్ని సందర్శించడం జరిగింది. మండలాన్ని సందర్శించడం జరిగింది. ధరణి పెండెన్సీ తొందరగా పూర్తి చేయాలనే ఉద్దేశంలో తహసీల్దార్ అండ్ వాళ్ళ స్టాఫ్తో ఒకసారి ఇంటరాక్ట్ కావడం జరిగింది. తహసీల్దార్ గారు మాడ్యూల్ వారీగా వాళ్ళ స్టాఫ్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క మాడ్యూల్ ఇచ్చి పెండెన్సీ క్లియర్ చేయడం కోసం సెక్షన్స్ ఇచ్చేసారు. వారు ఏ రోజుకు ఆ రోజు టార్గెట్ ప్రకారంగా పరిష్కరించడానికి ఫైల్ అన్నీ కూడా తయారు చేసి ఎంఆర్ఓ గారి దగ్గర ఉంచుతున్నారు. ఆ ఫైల్ అన్నీ కూడా ఎంక్వైరీ పూర్తయి తహసీల్దార్ గారి లాగిన్ నుంచి నా లాగిన్కి ఏ రోజుకు ఆ రోజు పంపించడం జరుగుతుంది. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ సంబంధించిన ఎంక్వైరీస్ కూడా ఎప్పటికప్పుడు పూర్తి చేయమని ఆదేశించడం జరిగింది. ఇంకా స్టూడెంట్స్ కోసం క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఎవరైతే అప్లై చేసుకొని ఉంటారో వాళ్ళకి త్వరితగతిన సర్టిఫికేట్స్ అందజేయమని తెలపడం జరిగింది. ఇంకా ఇక్కడ లాంగ్ పెండింగ్ ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, భూ సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలుసుకోవడం కోసం నేను ఈ మండలాన్ని సందర్శించడం జరిగింది.